మన బుల్లితెరపై one of the beautiful couple serial actor Madhubabu Priyanka. వీళ్ళిద్దరూ ఎన్నో సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. సీరియల్ నటుడు మధుబాబు మంకమ్మ గారి మనవరాలు అనే సీరియల్లో సాకేత్ గా బుల్లితెరకు పరిచయమై అభిషేకం, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, రెండు రెళ్ళు ఆరు ఇలా వరుస సీరియల్స్ లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇకపోతే వదినమ్మ సీరియల్ తో మంచి పాపులారిటీని దక్కించుకున్న ప్రియాంక నాయుడు దీపారాధన అనే సీరియల్లో కూడా నటించింది. వీళ్ళిద్దరికి ఇండస్ట్రీలో ఏర్పడిన పరిచయం కాస్త ప్రేమగా మారి ఐదేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. రెండు వేల ఇరవైలో మ్యారేజ్ చేసుకున్న ఈ కపుల్ కి ఒక పాప ఉంది. అయితే రీసెంట్ గా ప్రియాంక నాయుడు చేసిన ఒక పనికి ఫ్యాన్స్ అయితే షాక్ అవుతున్నారనే చెప్పాలి. తన భర్త మధుబాబుతో ఉన్న ఫొటోస్ ని డిలీట్ చేయడం, సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం. అంతేకాదు రీసెంట్ గా తన కూతురు రెండవ బర్త్డేని కూడా ప్రియాంక నాయుడే సెలబ్రేట్ చేసింది. ఆ ఫొటోస్ లో మధుబాబు కనిపించకపోవడం, అంతేకాదు గత కొన్నాళ్లుగా వీళ్ళిద్దరూ కలిసి ఉన్న ఒక పిక్ ను కూడా షేర్ చేయకపోవడం ఫ్యాన్స్ అంతా కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఏమైంది అక్క, నిజంగా మీరిద్దరూ విడిపోయారా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ ఆ కామెంట్స్ కి వీళ్ళిద్దరూ కూడా ఇప్పటి వరకు రిప్లై ఇవ్వలేదు. దీనంతటికీ కారణం వీళ్ళిద్దరూ కలిసి ఉన్న పిక్స్ రీసెంట్ టైమ్స్ లో షేర్ చేయకపోవడమే. అలాగే ఫైవ్ మంత్స్ క్రితం యూట్యూబ్ లో వీడియోను పోస్ట్ చేసింది ప్రియాంక. ప్రస్తుతం వీళ్ళిద్దరూ కూడా విడాకులు తీసుకుంటున్నారన్న వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. దీనిపై వీళ్ళిద్దరూ ఎలా స్పందిస్తారో చూడాలి.